కృష్ణారావు గారి శత జయంతి ఉత్సవాలు ఏడాది జరుగుతున్నాయి. మన పుట్టింది కొల్లేటి సీమ పల్లివాడలో. ఆయన రాజకీయ జీవితం అంతా గడిచింది ఒరిస్సాలో. ఈ రోజున శ్రీ దాస్ గారి యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ ఉచిత మెగా వైద్య శిబిరం, అలాగే నేత్ర చికిత్సా శిబిరం నిర్వహించడమే కాకుండా ప్రథమ ప్రపంచ తెలుగు మహాసభ నిర్వహించి ప్రపంచంలోని తెలుగు వారందరినీ కూడా ఏకతాటి మీద తీసుకొచ్చిన మండల కృష్ణారావు గారికి ప్రీతి పాత్రమైన తెలుగు వెలుగు కార్యక్రమాన్ని కూడా ఇక్కడ నిర్వహిస్తున్నారు. సుప్రసిద్ధ అవధాని, సాహితీవేత్త కరిమల్ల వరప్రసాద్ గారి కార్యక్రమం కూడా ఈ కార్యక్రమం ప్రారంభించారు. ఈ రోజున తెలుగు భాష పరిరక్షణకి ప్రతి ఒక్కరు కూడా నడుము కట్టాలని చెప్పి ఉద్బోధించడమే ఈ శత జయంతి లక్ష్యం. మనది భాషాపూర్వకంగా ఏర్పడిన జాతి. భాష ఎప్పుడు నశిస్తుందో జాతి ఆ రోజు నశిస్తుంది. ఆ సత్యాన్ని తెలుగువారు గమనించాల్సిన అవసరం ఉంది. ఇవాళ ప్రభుత్వాలు ఆంగ్ల విద్యని ప్రవేశపెట్టినా కూడా దురదృష్టకరమైన పరిస్థితి ఏంటంటే తెలుగు అక్షరాలు నేర్వని జాతి తయారవుతుంది. ఆలోచన కరువైంది. ఆ దిశలో ఈరోజు మనం ఆలోచన చేయటానికి మండల వెంకటకృష్ణారావు గారి శత జయంతి ఉత్సవాలు దోహదపడాలని చెప్పి. రెండవది, మనది అత్యున్నతమైన ప్రజాస్వామ్యం. 1957లో రెండవ లోక్సభకి బందరు పార్లమెంటు నియోజకవర్గం నుంచి మండల వెంకటకృష్ణారావు గారు ఎన్నికయ్యారు. ఆ రోజున ఒక సామాన్య ఉపాధ్యాయుడి కుటుంబంలో జన్మించిన మండల వెంకటకృష్ణారావు ఎటువంటి డబ్బు ఖర్చు పెట్టకుండా ఆ రోజున ఎన్నికల్లో గెలిచారు. ఆ తర్వాత 1972లో అవనిగడ్డ శాసనసభ నియోజకవర్గం నుంచి ఏకగ్రీవంగా ఎన్నికైన ఘనత ఆయన దక్కించుకున్నారు. అంటే ఆ రోజున కేవలం ప్రజాసేవకే ప్రజలు విలువిచ్చారు. సామాన్య కార్యకర్తల్ని డబ్బుతో ప్రమేయం లేకుండా గెలిపించే పరిస్థితి. కానీ ఇవాళ పరిస్థితి దానికి భిన్నమైపోయింది. ఇవాళ కోటాను కోట్లు గడించి అంతే స్థాయిలో ఖర్చు పెడితే తప్ప ఈరోజు పార్లమెంట్కి వెళ్ళే పరిస్థితి లేదు, శాసనసభ లేదు. అలాగే చిన్న ఎవరి స్థాయిలో వాళ్ళకి పంచాయతీ మెంబర్ అయినా ఖర్చు పెట్టాలి తప్ప, సర్పంచ్ అయినా ఖర్చు పెట్టాలి తప్ప. దాని ద్వారా ఏమైందంటే ఇవాళ పార్టీలు నమ్మి అహర్నిశలు శ్రమిస్తున్న కార్యకర్తలకు అవకాశం లేకుండా పోయింది. అతి సామాన్యుడికి ఇవాళ పదవులు దక్కే పరిస్థితి ఏర్పడింది. ఈ స్థితిని కూడా మనం ఆలోచింప చేయాలి సరైన ప్రభుత్వం అన్నది మా యొక్క లక్ష్యం. ఎందుకంటే మన ప్రజాస్వామ్యం ధనస్వామ్యం కాకూడదు. ధనస్వామ్యం అనేది నిజమైన ప్రజాస్వామ్యం కాదు. అతి సామాన్యుడు చట్టసభల్లో కూర్చునే పరిస్థితి రావాలి. అలాంటి పరిస్థితి వచ్చినప్పుడే, సామాన్యుడి గొంతులు వినపడినప్పుడే సామాన్యుడి సమస్యలు ప్రభుత్వాలకి చేరతాయి, సామాన్యుడికి న్యాయం జరుగుతుంది. ఆ పరిస్థితి నుంచి కూడా మనం చాలా దూరంగా జరిగిపోతున్న పరిస్థితి వచ్చింది. అంచేత ఈ విషయాన్ని కూడా ఆలోచన చేయాలన్నది ప్రయత్నం చేస్తున్నాం. అలాగే అన్ని రంగాల్లో కూడా నైతిక విలువలు నశించిపోతున్న పరిస్థితి వచ్చింది. కుటుంబ వ్యవస్థ కూడా చాలా చిన్నాభిన్నం అవుతున్న పరిస్థితి వచ్చింది. ఇలాంటి పరిస్థితుల్లో ఎందుకు వచ్చే ఈ పరిస్థితి, ఈ పరిస్థితిని ఏ విధంగా మనం చక్కదిద్దుకుని మన జాతిని మనం సంస్కరించుకోవాలన్నది ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా చేస్తున్నాను.